Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి saggubiyyam vadiyaలండి. మనం saggubiyyam vadiyaల్ని పర్ఫెక్ట్ కొలతలతో టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక కప్పు వరకు సగ్గుబియ్యంని తీసుకోవాలి. తీసుకొని వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి మరీ మెత్తగా కూడా అవ్వదు, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఆ సగ్గుబియ్యం రవ్వని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యంని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్ళని పోసుకొని ఆ సగ్గుబియ్యం రవ్వని కలుపుకోవాలి. ముందుగా 2 కప్పుల వరకు నీళ్ళను పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి వాటర్ మొత్తం పీల్చేస్తాయండి సగ్గుబియ్యం. ముందుగా ఒకసారి కలుపుకున్నాక మూడో కప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో 5 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. మనం పిండిలో 3 కప్పులు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం గిన్నెలో 5 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. పోసుకొని ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు అందులో మనం కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల మనకి వడియాలు మంచిగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం అందులో కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. వేసుకొని వెంటనే కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కట్టిపోతుంది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మనకి ఈ సగ్గుబియ్యం చిక్కడపడడానికి ఒక 5 మినిట్స్ వరకు పడుతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాతకి మనకి ఈ విధంగా చిక్కబడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కొంచెం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి చిక్కబడితే మనకి చల్లారినాక గట్టిగా అయిపోతుంది. మనం సాల్ట్ కూడా చూసుకొని తక్కువగా ఉంటే మళ్ళీ వేసుకోవాలి.
ఒక చిన్న గుంటె గరిటెతో మనం వడియాలను వేసుకోవాలండి. రౌండ్గా ఉన్న గుంటె గరిటెను తీసుకోవాలి. ఇప్పుడు మనం మిద్దె మీద ఒక ప్లాస్టిక్ కవర్ని పరుచుకొని వడియాలని వేసుకుందాం. ప్లాస్టిక్ కవర్ని ఇష్టపడని వాళ్ళు కాటన్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు. కాటన్ క్లాత్ మీద వేసుకునే ముందు క్లాత్ని ఒకసారి నీళ్ళల్లో తడుపుకొని మరీ వేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకుంటే అతుక్కుపోతాయండి క్లాత్కి వడియాలు. అలా కాకుండా ఈ విధంగా చిన్న గరిటెతో వేసుకోవాలి. వేసుకున్నాక వాటిని గరిటెతో రుద్దకూడదండి అసలు. రుద్దితే మధ్యలో పలచబడిపోయి మనకి తీసేటప్పుడు విరిగిపోతుంది వడియం. అలా కాకుండా గరిటెతో ఈ విధంగా పోసుకోవాలి. కొంచెం మందంగానే వేసుకోవాలి వడియాలని. మనం వడియాలు పెట్టుకునే ముందు కంపల్సరీగా మార్నింగ్ 8 వరకు పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి ఈవినింగ్ వరకు త్వరగా ఆరిపోతాయి. ఈ విధంగా పెట్టుకోవాలి మొత్తం. మనకి ఈవినింగ్ వరకు వడియాలు ఈ విధంగా ఆరిపోయాయండి. ఇప్పుడు వాటిని మనం తీసేసుకుందాం. మనకి ప్లాస్టిక్ కవర్ కాబట్టి ఇలా మామూలుగా తీయగానే ఈజీగానే వచ్చేస్తాయి. అదే కాటన్ క్లాత్ అయితే కంపల్సరీగా మనం ఆ క్లాత్ని రివర్స్లో వేసుకొని నీళ్ళు చల్లుకొని తీసుకోవాలి. చూసారు కానీ ఎంత చక్కగా ఆరిపోయాయి వడియాలు. ఇప్పుడు వాటిని మొత్తం తీసేసుకొని నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఎండలో ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకోవడం వల్ల మనకి ఆ వడియాలు స్మెల్ రావు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఒక 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ డే మళ్ళీ ఆరబెట్టుకున్నాక ఇప్పుడు మనం వాటిని కంటైనర్ డబ్బాలో పెట్టేసుకోవచ్చు, నిల్వ ఉంటాయి సగ్గుబియ్యం వడియాలు. చూసారు కండి ఎంత చక్కగా వచ్చాయి ఈ సగ్గుబియ్యం వడియాలు. ఇప్పుడు వాటిని మనం ఒకసారి డీప్ ఫ్రై చేసుకొని చూసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక మనం వడియాలని వేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా మనం సగ్గుబియ్యం వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని 1 ఇయర్ వరకు మనం నిల్వ చేసుకోవచ్చు అండి. Thank you for.